ఛానళ్ళు ఉన్న కారణంగా అయితే ఇది చిరుత టీవీలో చేయాల్సింది కాబట్టి ఇందులోనే చేస్తున్నాను. అయితే రైతులకైతే ఒక గుడ్ న్యూస్ అయితే రావడం అంటూ జరిగిందండి. ఒక మంచి బ్రహ్మాండమైన విషయం అయితే తెలియజేస్తున్నాను మీ అందరికీ. అయితే రేపు 11వ తారీఖు నాడు జరగబోయే ఎన్నికలు, మున్సిపల్ ఎన్నికలు ఉన్నాయి కదా, అందులో ఓటమి పాలు అయితామేమో అనేది వాస్తవంగా కూడా కాంగ్రెస్ గవర్నమెంట్కు అర్థమైందండి. ఖచ్చితంగా ఈ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో అందులో చేదు అనుభవం ఎదురయ్యే ఆలోచనలు ఉన్నాయని కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ గ్రహించింది. విశ్వసనీయ వర్గాల ద్వారా కూడా కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఓటేసే ప్రమాదం ఉన్నది అని గ్రహించింది. అయితే ఈ ప్రభుత్వానికి కూడా ఇది విషయం అనేది తెలిసింది. అయితే మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసాకు సంబంధించిన నిధులు జమ చేసే ఆలోచన ఉన్నదని మొన్నటిదాకా మనకు ఎన్నికల తర్వాత జమ చేస్తామని తెలియజేయడం అంటూ జరిగిందండి. అయితే మొత్తానికైతే ఇప్పుడు ఈ రైతు భరోసాకు సంబంధించిన 9,000 కోట్ల రూపాయలను అప్పుగా తీసుకొచ్చి అందించనున్నది. అది ఎప్పుడో నేను చెప్తాను. అంతకంటే ముందుగా రైతులకు ఎన్ని ఎకరాలుంటే అన్ని ఎకరాలకు rythu Bharosa అందచేస్తామని తెలియజేయడంతో పాటుగా అసలు విషయం ఏం చెప్తుందంటే, ఎన్ని ఎకరాలలో వాళ్ళకి ఎన్ని ఎకరాలన్నా ఉండని, ఎన్ని ఎకరాలలో పంట వేసి ఉన్నదో అన్ని ఎకరాలకు ఖచ్చితంగా rythu Bharosa ఎకరానికి 6,000 రూపాయల చొప్పున అందజేస్తామని అయితే తెలంగాణ రాష్ట్ర సర్కారు తెలియజేయడం అంటూ జరిగింది. ఆ నిధుల కోసము కూడా రేపు మంగళవారం నాడు కూడా ఆ నిధులు గవర్నమెంట్కు జమ చేసే విధంగా కూడా పక్కా ప్లాన్ రచించడం అంటూ జరిగిందండి. అప్పుగా తీసుకొచ్చి 9,000 రూపాయల కోట్లను గవర్నమెంటుకు సంబంధించిన అకౌంట్లో పడనున్నాయి. ఆ పడిన వెంటనే అదే రేపు మంగళవారం నాడు ఈ rythu Bharosa నిధులను ఇదివరకే సర్వే చేయడం అంటూ జరిగిందండి. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్వే చేయడం అంటూ జరిగింది. అయితే ఎక్కడ ఎవరు పంట వేశారో వాటిని అన్నింటినీ వెలికి తీసి ఒక విధంగానైతే గవర్నమెంట్కి అయితే చూపించడం అంటూ జరిగింది. ఆ దాన్ని పట్టుకొని, ఆ సర్వే ఆధారాన్ని పట్టుకొని అయితే రేపు ప్రభుత్వము ఎకరానికి 6,000 రూపాయల చొప్పున జమ చేయనున్నది. రేపు మధ్యాహ్నం నుంచి వెళ్ళి ఈ నిధులు జమ అయ్యే విధంగా ఒక ప్లాన్ రచించినట్టుగానైతే వార్తలు అయితే అందడం అంటూ జరిగిందండి. అయితే మొత్తానికి మున్సిపల్ ఎలక్షన్లలో ఓటమి అవుతుందేమో అని గ్రహించింది. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన, ఇప్పుడు మనకు ఎన్నికల కోడ్ ఉన్నది కదా, మరి ఎన్నికల కోడ్ ఉండంగా రైతుకు rythu Bharosa ఎలా వేస్తారు అని కూడా మనకు ఒక ప్రశ్న రావచ్చును. కానీ ఇక్కడ మనం చూసుకుంటే rythu Bharosa అనేది ఒక కొత్త పథకం కాదండి, ఇదివరకే ఉన్న పథకం కాబట్టి దానికి సంబంధించి ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఎన్నికల కోడ్ ఉన్నా కానీ అది కొత్తగా ప్రకటించే పథకం కాదు, గతం నుంచి వెళ్ళి ఉన్న పథకం కాబట్టి దానికి ఎలాంటి ఎన్నికల కోడ్కు సంబంధించిన అడ్డంకులు ఉండవు. ఒకవేళ ప్రతిపక్షము కూడా దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేసిందా అప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్కు కానీ ఇతర ప్రతిపక్ష పార్టీలకు కానీ ఇక్కడ దెబ్బ తగిలే అవకాశం కూడా ఉన్నది. ఒకవేళ రైతులకు rythu Bharosa ఇప్పుడు వేస్తుంటే ఇగో ఇప్పుడు కాంగ్రెస్కు సానుభూతిగా ఓట్లు పడే అవకాశం ఉన్నదని గ్రహించి దీన్ని గనక అడ్డుకుంటే అప్పుడు రైతులకు కూడా ప్రతిపక్ష పార్టీల మీద కూడా ఒక వ్యతిరేకత వచ్చే అవకాశం కూడా ఉంటుందని ప్రతిపక్ష పార్టీలు కూడా దీని మీద మాట్లాడే అవకాశం అయితే లేదండి. ఎందుకంటే అడ్డుకునే ప్రయత్నం చేస్తే వాళ్ళకు కూడా అక్కడ ఓటు బ్యాంకింగ్లో తీవ్ర నష్టం కూడా జరగవచ్చు. అందుకోసమే దీన్ని ఒక పక్క ప్రణాళికతోటి ఎన్నికల కంటే ఒక రోజు ముందే ప్లాన్ చేసి వేసే విధంగా మరి వీళ్ళు చేశారనేది చూసుకుంటే ఖచ్చితంగా అనుకోవచ్చును. ఒక పక్క ప్లాన్ తోటి ఒక సానుభూతి ఏదైతే ఎక్కడైతే పడ్డామో అక్కడే నిలదొక్కుకోవాలనే ప్రయత్నం ఏమైనా చేశారా అనేది కూడా మనకు ఆలోచించుకుంటే ఖచ్చితంగా అదే చేసి ఉంటారనేది మనకు అనిపిస్తున్నది. మొత్తానికైతే రేపు మధ్యాహ్నం నుంచి వెళ్ళి ఈ rythu Bharosa నిధులు విడుదల చేస్తారనే వార్త అయితే మనకు ఇన్ఫర్మేషన్ ద్వారా అందడం అంటూ జరిగింది. కానీ నేను అందరికీ చెప్తున్నానండి, ఇదే నిజము, ఇదే జరుగుతుంది అని మనమైతే అనుకోవద్దు. అది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఎప్పటికప్పుడు పరిణామాలు మారుతూ ఉంటాయి. దాన్ని నేను కానీ మీరు కానీ గవర్నమెంట్ కానీ ఖచ్చితత్వంగా అనేది ఇక్కడ నిజంగా నిర్ధారణకు మనము రాకూడదు అనేది కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వస్తున్న వార్తలకు అనుగుణంగా మీ అందరికైతే తెలియజేస్తున్నాను. అది జరగవచ్చును, లేదు అంటే జరగకపోవచ్చును. జరిగినా జరగకున్నా ఎన్నికలకు ముందైనా ఎన్నికల తర్వాత అయినా రైతులందరికీ తెలుసు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడి నుంచి వెళ్ళి ఏమి చేసింది అనేది ప్రతి ఒక్క రైతుకైతే తెలుసు. ఓకే, ఆ సానుభూతి ఏదో చూపిస్తారని రైతులు అనుకుంటారని కాంగ్రెస్ గవర్నమెంట్ అనుకుంటుంది. కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏమనుకుంటుంది, ఏ విధంగా ఉన్నది అనేది రైతులందరికీ కూడా ఆ విషయం కూడా తెలుసు. ఓకే అండి, thank you.